నీ సూపు పాడవాడ నీ విన మన్ను అయ్యా.
ఏంది భయపడ్డావు?
ఏడు చూస్తావు దొంగ ముండా?
భయపడ్డావా?
బాగా కొడతాండే మంచిరే అవ్వా.
ఏంది పొడిచినావా?
మీరా? అవ్వ, అయితే నేను ఒడిసడ్డగానే పడతానా?
కాదు, అది కొత్త పోరు ఇప్పుడే వస్తుంది.
నీ పోతానా నా ఇంటికి? నీ పోతానా?
అయ్యో అయ్యో ఆగైపోయా. అది నా ఓపిక కాదు, అది బర్రెలు కాసిన బాపతి యాదు కొంచుకొని మీద నువ్వు
నేను అది ఎక్కడున్నది, నేను ఎక్కడున్నా? నువ్వు నడుము ఉంటావు, అక్కడ కథ ఉంటుంది. ఇంత దూరాన్ని నేనున్నా,
ఇంటికి పోయాక పానం ఆగుతుంది మరి అట్లా.
నేను ఒడవలేదా దాన్ని?
ఏమో నీ ఇష్టం దాని ఇష్టం. అడవుల పడవలో దాటవుతున్నారా?
నీ సంవత్సరం కగ్గి పెట్ట. నీ రానంటే రాను. ఇట్లా గిట్ట వేసి నాకు ఎవరు వస్తారు? బావా చెప్పు.
ఆగో
ఇట్రా బావా.
ఊక ఎక్కనే నీ మొగడి ఉన్నాడు.
నీ మొగంతాడు దెబ్బ ఆయన చూడు, పుట్టిన సంబరం అనిపిస్తుంది.
ఇక ఈయన చూస్తే ఏమనిపిస్తుంది? ఈయన ఏమాత్రం ఇగో దాన్ని ముల్లాడెత్తుకో
ఏ మాత్రం అనిపిస్తుంది. వాళ్ళు చూడు, పోతురా పోతూనే ఉన్నాడు.
ఎవరు ఎత్తుకుంటా
నువ్వే
మళ్ళీ కొడతాండే.
నేను పట్టుకుంటుంది
నన్ను పట్టుకో, నీకక్కడ నాకక్కడ.
అంతేనా?
అంతే.
భార్యనే భర్తలైతరా
రమ రమ.
చెల్ల కాబట్టి మోసుకొచ్చుకోవాలి. ఎవరి తీట మరి మొగడు అటు ఉంటాడు, పేదలం ఇటు ఉంటుంది.
ఏమన్నా తీసావా? ఓ నీ పిల్లలు చెప్తా కానీ ఆరాల చెప్పు, ఏమంటావు? ఆరా ఓ నీ పిల్లలు చెప్తా నేను ముందే.
భార్యనే భర్తలైతరా రామ రామ అడవుల పడవలు దాటవుతున్నారా రమ రామ జయ రామ రామ. కొండల కొనలు ఎల్లోతున్నారా రమ రమ జయ రామ రామ. వెనక భార్య భర్తలు.
మీ తాడు చెప్పు, మీ నావుడు అనుకో. ఎటు చూస్తా ముందు, నువ్వు ఎటు చూస్తా? ఒక్కడే సూపు నీ సూపు పాడువాడ నీ మీద మను అయ్యా. ఒక్కడే సూపు అర నీ సూపు కక్కి పెట్టా.
అయ్యో బాగానే మొగడైపోయి ఇప్పుడు నీకేమన్నా
మొగడైతే నీ గిట్ట కొడతారా? నీ పొడుతులు పాడువాడా? చెప్పు ఆ పిల్లగా చెప్పు.
ఇంటి వెనక ఎట్లా కొడుతాడు నీకు వెనక ఇప్పుడే చేసుకుంటే నువ్వు ఇంటి వెనక తెలుస్తుంది.
నాకేవరకు
అందరూ కనుక శంకుదేవుని పట్టణ చిల్లమ్మ.
ఇప్పుడు వస్తానా పిల్లగా?
ఎప్పుడు కనుకనేమి భార్య భర్తలు ఇంటి ముందుకు వచ్చిన ఆరతి మంగళారతి పట్టుకుని తన తన కనుకనేమి ఆ తల్లి భూలక్ష్మిది ఓ నీలో నీలో వెన్నెల రమ రామ రాఘవ రామ నా బిడ్డ.
భూలక్ష్మమ్మ ఎక్కడానే మత ఉన్నదమ్మా. నా భర్త వెడికైతేనేమో, నా భర్త వెడికైతేనేమో, నా చెల్లె వెడికైతేనమ్మా, తను కూడా మత ఉన్నదమ్మా. నా తల్లి భూలక్ష్మయ్యా తను కూడా రావచ్చనమ్మా. అవి వార్త ఈత ఉన్నాను.
నీ మనవు నా కొంప కగ్గి పెట్టాడు చంపుతారా చూస్తానా? ఓ నిప్పు పట్టుకొస్తాను, నీ నిప్పు పోడవాడు.
అట్లా కాదు చెల్లె, ఇది కనుక నేమి హారతి మంగళారతి అంటారు.
పిచ్చిదాని
అయితే ఏం చేయాలి దాన్ని?
అడవిలోకి వెళ్ళి వస్తాండే కనుక కామేమో అని ఆడుతూ కళ్ళకు అద్దుకోవాలి చెల్లె.
కళ్ళ కాదుకో అన్నా.
ఇది భగవంతుని హారతి.
ఓ అప్పుడు వాడు చెప్పాడు బాంచను మొగలు చెప్తాను ముందు కదా.
అబ్బో
ఇదివరకు మొగడు పొడతాండి అక్క పొడతాండి అన్నది.
పొడుతుందా?
అంటే ముత్తైతేనే ముత్తే కానీ మొగడద్దా?
అద్దు.
ముత్తైతేనే ముందైనా ఉన్నది. ఒక్క మొగడు ముట్టుకున్న వరకు జల్లు అంటదా? భార్యనే భర్తలైన వాళ్ళు, భార్యనే భర్తలైన వాళ్ళు
నిండుకున్నారు.
అవనాలో నిండుకున్నారమ్మా. అప్పుడు భూలక్ష్మి రాజు సంగం రాదు కనుక సూర్య చత్రియ మారాదు. ఇదే మన బంగుళాలు, ఇదే మన బంగుళాలు చెల్లె.
మన బిల్డింగ్ ఇదే, ఈ సంఘమే మన బిల్డింగ్.
ఈ బాంచనే ఈ బాణ కట్టి రేకులు బాగానే వేసినాయి బూలచ్చు. ఈ నడువు పొక్క పడితే ఎందుకే ఓ బూలచ్చి.
డిజైన్ డిజైన్ అట్లా కాదు చెల్లె, అవి వేసినప్పుడు ఆదికి లేదు,
జెండా జెండా
ఆహా
ఇటు జెండా పెడతామని అప్పుడు ఆదికి లేదు, వేసినాక జెండా ఆదికి వచ్చింది.
పందిరమ్మ పొగ.
జెండా మందం కోసినావు ఈ బాంచనే.
జెండా మనం కోసినామా?
మరి ఇదంతా కూలబట్టి ఎందుకో బూలచ్చి.
అలా నీకు పెద్ద కడతా చెల్లె.
పెద్ద బిల్డింగ్ కదా నీకోసం.
పెద్దలు కడతావా?
పేరు అలా వంట సందా ఏసీ రూమ్ కడతా నీకు.
బెడ్రూమ్.
అంతేనా?
భార్య భర్తలు కాదు మిత్రులు బంగారు మేడలు చుట్టువేడు గోడలు సూర్య మేడలు రథక సీత భవనాలు నిండుకున్నారు. భార్య భర్తలు చూడు. లక్ష్మి, ఇక నేను కచేరీ కాడికి పోతున్నా.
ఇది
కచేరీ కాడికి
నీ కచ్చిరి మునిగిపోను,
నీ కచేరి పాడిపో.
ఏంది?
అది నా ఆశ కాదు.
ఆవు
నేను పెళ్లి చేసుకొచ్చిన తిమ్మపురం మొత్తం తిరుగుతుంది.
ఏమని?
తిమ్మపురం మొత్తం గల్లి గల్లికి
తిమ్మపురము, కరీంనగరు, రామకృష్ణ కాలనీ, ఇంద్రనగరు, ఎల్ఎండి అట ఇవన్నీ తిరుగుతుంది.
ఎల్ఎండి
నా మా అక్క పెళ్లి చేసుకొచ్చింది, బావ నాతో ముచ్చట్లేదు, నాతో నచ్చట్లేదు అని మన ఇజ్జత్ మనం అమ్ముతుంది. ఓ 6 నెలలు లీవ్ పెట్టు,
మొత్తం బెజ్జెట్ దాకా
6 నెలలు ఏ పిచ్చిదానా, నీవెందుకు అట్లా పోయి వస్తా కచేరీ.
లీవ్ పెట్టాడు. నా పేరమ్మ నీ బాధ కాలు మొక్కే ఓ పొల్ల పొర పెట్టు ఇంటికనే ఉండు.
ఏ పిచ్చిదానా, కచేరీ కాడ పోయి అట్లా ఇట్లా వస్తా. నీ పేరమ్మ తానే కడ్డి ఏందది
ఇది కగ్గే మోసం చేస్తాను నాయనా.
అద్దు కట్టి
మనోడు చేస్తాడా కానీ అసలే బాధపడకు.
నా మాట పెళ్లి చేయకు.
నీ మా అసలుకే పెళ్ళి రౌతు
ఎర్ర
రౌతా ఇక రౌత్ అవుతుంది మరి కౌత అవుతుంది.
ఏందనుకున్నా
ఇక ఏం చేస్తావు?
అంతే. సూర్యచంద్రరాజు కాడికి ధనదాన మాత్రమే ఆ తీరు వేడికైనా రామ రామ. ఇక రాజుబైలు వెళ్ళినాడే దేవ దేవ దేవ. వాడవాడ వెళ్ళినాడే రామ రామ. ఇక వాడు మేడ దాటినాడే దేవ దేవ దేవ.
దేవా దేవా దేవా
రాను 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 నాగ తిరిగాడిగా సూర్య చిత్రరాజు నడుము నడుము రాజ పరిపాలన చేస్తా ఉన్నాడు. ఇక దేవ దేవ నండనమ్మ రామ రామ రామ. రాజు దేశమేలుతున్నాడమ్మ దేవ దేవ దేవ.
దేవదేవానంద రామ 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 రామ
దేవ దేవ
మరి కచేరు ఏలుకుంటా ఆయన ఉండని. అప్పుడు చూడు కనుక భూలక్ష్మీదేవి ఏం చెప్పింది? తమ్మునికి ఒక మాట చెప్పింది. మరి ఇంటికి తీసుకుపెట్టి ఉయ్యాల కట్టి ఉయ్యాల మీద సెల్లని సాదుకుంటా, సెల్లని పొద్దుగా లేచి సెల్లకు ముఖం కడిగి తానం పోసి పంచభాక్ష పరమన్నం పెట్టి సాదుకుంటానని మాట చెప్పి కనుకనేమి పెళ్లి చేసుకొచ్చిందమ్మా. ఇంకా ఆనాడు సెల్లని కనుక తులభారం మీద కూర్చున్న పెట్టింది. తులభారం మీద కూర్చోమని పొద్దుగాల లేపి ముఖం కడిగింది, చెల్లెకు తానం పోసి. మరి ఎందుకని నా చెల్లె లేకిడిదని పట్టు బట్టలు కట్టింది. పెట్టెడు సొమ్ము ఏంటి చెల్లె గనక ఒంటి వేనా ధరించినానమ్మ. చెల్లె ఒంటి మీద ధరించిన చెల్లె గనక నాకన్నా ముద్దుగా ఉండాలి, ఎందుకంటే చూడు కొడుకుల కానీ బిడ్డలే కానీ ఇది. ఆనాడు పంచభక్త పరమాన్నం కట్టుకొని పనమడగది పావురాల మీద చెల్లె ఉన్నది. మరి ఆ చెల్లె కనుక అన్నం తినబెడితే తులవారం మీద కూర్చొని ఉన్నదమ్మా. పనమడగది పావురాల మేడకైనా పరమాడి గదేనైనా పావురాల మేడ ఉన్న పరమాడి గదేనైనా అన్నము పట్టుకొని చెల్లె వేడికైనా అన్నము పట్టుకొని తమ్ముడు అన్నం పట్టుకొని ఏమి చూడు కనబడగది పావురాల మెల్ల ఆ సెల్ల ఉండే సెల్ల వేడికమ్మా. అయ్యో గా సెల్ల వేడికైనా తను రానే వచ్చిన
తవరానే వచ్చినారా?
నీకు అన్నం తీసుకొచ్చినా
పెట్టే ఆకలి అవుతుంది నాకు, ఆకలి అవుతుంది.
బాగా ఎండిపోవచ్చు కయ్యి.
పెట్టు పెట్టే.
పెట్టన్నా చెల్లె నీకు పంచభక్ష పరమాన్నం. ఎందుకంటే అక్కడ కడుపు నిండా తిన్నామన్నా మీకు దొరకలే, ఇలా ఉన్నది కాబట్టి నీకు పెట్టవలసి వస్తుందని. నీకు అప్పుడు కనుక నేను కూడా భూలక్ష్మీదేవిని ఉయ్యాల కాడ కూర్చొని ఉయ్యాల ఊపుకుండగా బిడ్డకు చూడవమ్మా. రామ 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 ఉయ్యాలో మజ రామ ఉయ్యాల ఉయ్యాల జంపాల ఉయ్యాల ఊపుతా ఉన్నదా చెల్లెరా.
ఉయ్యాల ఉయ్యాల మరి ఊపుతున్నది ఉయ్యాల.
చెల్లె తిను చెల్లె చెల్లె మెల్లి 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 చెల్లె కొరుకుతుంది పొడి తిని పెడితే అమ్మ ఉయ్యాల జంపాల ఉయ్యాలో ఊపుతా ఉన్నదా ఉయ్యాల
చెప్పులు పెట్టే. చెప్పాలో.
అన్నం చూడవు ఉయ్యాలో తానే పెడతాయా ఉయ్యాల.
కొడుకు ఓ నీ తాడు చెప్పురా లచ్చ కొడుకు, నీ తాడు చెప్పు బాబు. ఓ బుడచ్చి నీ నమ్మ నువ్వు నీ విన దుమ్ము ఏనా ఎప్పుడు మింగుతావే నువ్వు. నన్ను నీ గద్దెలు పాడు వాడా, నీ ఉయ్యాల పాడు వాడా, నీ ఉయ్యాల విన నీ మన్ను అయ్యా.
ఏమైందా సమ్మక్క గద్దెలు వలిగినాయా? అట్లగా చెల్లె, అది ఎప్పుడో బాగా కట్టింది, చాలా రోజులు అవుతుంది, సేరు తెగిపోయింది చెల్లె.
ఓ బావా
ఊగి ఊగి
మాకు గంత స్పీడ్ మాకు అవసరమా? నీకు బాగా స్పీడ్ అవసరమే. అక్కడికి ఇక్కడ గుప్ప వరకు తిరిగిపోయింది చెల్లె,
బావా కట్టేటప్పుడు కట్టిందిగా కొయ్య అది ఎట్లున్నా చూడలే.
పాత పడ్డ చెల్లె అరిగింది.
నీ బావను పెట్టి ఉచ్చబొత్తు. నీ తాడదేపోక అమ్మ మరదలు వచ్చింది దానికి కొత్తదా పాతదా చూసి కొత్తది చీర కట్టాదు.
బాగా పోయి
నువ్వు గంత బాగా పోతావు, గింత బాగా ఉంటావు ఆయన ఎక్కడికైనా.
అంతే బలిసి బరే బలిసింది.
చెల్లె అన్నం పెడతాము
ఇక అన్నీ కానీ ఉయ్యాల జోలికి పోతావు, ఉయ్యాల జోలికి పోద్ది కాబో.
అన్నం పెడతాము. అదే ఒక్కసారి సాగు తింటే అయిపోతుంది చెల్లె.
నిలబడి తిన్న మంచిదే, ఇక కూకొని తిన్న మంచిగా కింద కానీ ఉయ్యాల జోలికి పోద్దు.
అన్నం పెడతాము
ఓ ఇదే చూస్తాను గుడ్లప్పలిస్తుడు నీ కాడ తెంప కనుగుడ్లు.
ఏం గుడ్డే
అయ్యో తింటావా నువ్వు? పుట్టిందిరా
నువ్వు దొలబరి చీమింగా అప్పుడు నేను కట్టాను కడుపు అన్నం పెడతావు.
నీ బాగా కడిపిండింది ఇక
పండు చెల్లె,
ఇంత మంచిగా ఉంటుందా?
బులాచి.
ఏ తిండి అయిపోయిందిగా పండుడు. ఇక అలుపు తీసే ఉన్నది చెల్లె,
ఇక తలుపు దీపో గులోపల గులే పెట్టలేదా?
అలుపు తీసే ఉన్నది. అలా కూలర్ వేసిన పడుకోపు,
ఏ అల్లనా
చల్లగా ఉంటుంది.
మళ్ళీ కూలర్ వేసినా ఏసీ కూడా నడుస్తుంది.
ఏసీ మనకు ఫ్యాన్ గదిలేదు కానీ కేసీ దాకా పోయినావా ఇంకా?
ఏ ఇక్కడ ఉన్నాయి అన్నీ.
మంది అనే మన చెల్లె, అవన్నీ మంది పోరాదు అట్లా.
అంటే కులం
ఆ సెల్లుని కనుక నేను చూడు బంగారు బొమ్మ లెక్క ఏగిలేస్తే ఒక దాసాన్ని లెక్క సెల్లకు ముఖం కడిగి స్నానం పోసి మంచి బట్టలు కట్టి మరి కుర్లు చూసి కుర్ల నిండా పూలు పెట్టి సెల్లును ఉయ్యాలని గుర్తున పెట్టి పంచభక్ష పరమాన్నము తెల్ల పెడతాను. అట్లా కొన్ని మళ్ళా రోజులైతరా రోజుల ఉన్నాయా.